బాబు బాబు అంటే కొడుకు అనే కాదు సార్ రాముడికే నీ తండ్రి నాకు నచ్చిందో చాలా బాగా పాడేవు బాబు ఈ వయసు కుర్రాళ్లలో ఆ మాత్రం భక్తి తత్పరత ఉండటం చాలా అరుదైన విషయం నీ జన్మ నాయన చాలా సంతోషం అండి నీ పేరేమిటో రామ్ బాబమ్మ అంటే రాముడికి కొడుకు లాంటివండి ఆయనే ఈ సకల చరాచర సృష్టికి తండ్రిలాంటివాడు కదమ్మా చాలా బాగా చెప్పావు బాబు రాంబాబు అని ఇతను రాంబాబు వస్తున్నానండి విన్నాను పాట చాలా బాగా పాడాడు ఏమిటి ఆ పాట మీకు నచ్చిందా విశేషమే ఓసారి వీలు చూసుకుని మా ఇంటికి బాబు అలాగే అంటే నాకు వృద్ధులైన తల్లిదండ్రులున్నారు వారిని విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను వాళ్ళని కూడా తీసుకుని రేపు మీ ఇంటికి వస్తాను వెరీ గుడ్ కన్నవారి పట్ల ఇంతటి ఆప్యాయత అభిమానం చూపే పిల్లలు నాకు బాగా నచ్చుతారాబాబు వెల్ రేపు మీ పేరెంట్స్ ఆయన అనమాట వాళ్ళ ఇంట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి వాళ్ళకి ఏ మాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా నేను జాగ్రత్తగా ఉంటాను ముఖ్యంగా మీరిద్దరు చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి ఆ ఇంట్లో మీరు అడ్డమైన వైద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు పొరపాటు కూడా పాడరు బాబు చేతులు కట్టేసుకుంటా నోరు కుట్టేసుకుంటా ఆ మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయ అలాగే బాబు ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను ఆ ఓకే రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభం అవుతుంది అన్న చూసి కాదురా అటు వాళ్ళకు వాళ్ళకు చూసి ఒక్కసారి గౌరవం తగ్గిచ్చండి నమస్కారం నమస్కారం మిమ్మల్ని చూసి మరుగుతోంది పక్కటి వాళ్ళకి కాదండి మాకొక్కే కాకపోతే దీనికి కాస్త మెల్ల కన్ను నిజానికి అది మిమ్మల్ని చూసే మరిగింది అనమాట విశేషం ఏమిటంటే నన్ను చూసి మరిగినట్టు అనిపిస్తుంది మీకు అదే తమాషా నాకు నచ్చటం లేదు నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది అదే తమాషా దానికి మెల్లకన్నే కాదు మెల్ల కాలు కూడా ఉంది మా అమ్మా నాన్న అండి అలాగా నమస్కారం కూర్చోండమ్మా మీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు అతని మాట తీరు మంచితనం ముఖ్యంగా అతని ఫేస్ నాకు బాగా నచ్చాయి సుబులు మన రాంబాబు తల్లి దండిట నమస్కారం నమస్కారం తీసుకోండి అమ్మయ్య ప్రాణం వచ్చింది ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు ఏంటి బాబు ఏమన్నావు ఎండలు భరించలేకపోతున్నానన్న ఆ తల్లికి బిడ్డ అంటే ఎంత ఆపేక్ష అండి ఎండలు భరించలేకపోతుననే సర్కి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డన అక్కడ చేర్చుకుంది ఆ ఆ తండ్రిని చూసావా సుబ్బులు ఆ బాధన అడుతూకోడానికి కుర్చీని మధ్యలో ఆ వాయిస్తున్నాడు పాపం ఆ రాంబాబు మీరు ఈ ఊరు ఎందుకు వచ్చారయ్యా ఒప్పైమెంట్ పెట్టుకొని తీర్థయాత్ర కళ్ళదామని తీర్థయాత్ర అంటే వాళ్ళు తీర్థయాత్రకు వెళ్లేదarlar సార్ సరదాగా నాలుగుళ్ళు చూసినట్టు నేను కూడా వాళ్ళతో బయలుదేరాను అలా అన్నావు బాగుంది ఇంకా మేము వెళ్ళొస్తామండి ఒక్క నిమిషం బాబు నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు మొహమొచ్చటగా ఉంది అయ్యా నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి అంటారండి ఏమంటారండి రాంబాబు నాకు మీ అందరి ఫేస్ లో నచ్చాయ్యా అని చేత ఓ నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి మీరు ఇంత ఇదిగా చెప్పిన తర్వాత మేము కాదనగలవా ఇక్కడే ఉండిపోతాం అమ్మా శాంతి కేవలం మీ పని మీద మా నుంచి వచ్చానండి ఓ ఉద్దండ లాంటి మాస్టర్ ని కుదిరిచాను ఆయన రేపటి నుంచే గోపికి ట్యూషన్ చెప్పడం మొదలెడతాడు అలాగా నా బాబే మీ దైవల్ల మా గోపి గారు పరీక్ష పాస్ అయితే నీ పేరు చెప్పుకొని వద్దులేండి దీపాలు గొడవ పెట్టకండి ఇప్పుడు ఇప్పటికే వెలుగకపోయి నా బురం తెచ్చేస్తున్నాను మీ వారి ట్యూషన్ ఏర్పాటు కూడా అయిపోయింది కాబట్టి అంత గట్టిగా అరవకు నాయనా నాకు చూడనుకుంటారు నలుగురు వాడికి ట్యూషన్ ఏర్పాటు చేశాను కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటానంటారు అంతేనా అవునండి అంతే సరిగ్గా అంతే బలగడ్ వెరిసారు ఇంకా అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా తీరిపోయాగా మీ పెద్ద తమ్ముడు రంగడి ఉద్యోగ విషయం ఏం చేస్తావమ్మా అదేమిటండి అతను ప్రశ్న ఉద్యోగం ఇచ్చాగా ఆ ఉద్యోగం నాకు నచ్చలేదు ఆ ఓనర్ నాలుగు చావ ఉద్యోగం మానేసి వచ్చేసాను ఓనర్ ని నా బాబే నా కండల కొండే అంత ఒళ్ళు పెంచితే అంతే మరి రోజు ఎవరిని ఒకరిని బాధకపోతే బాధగానే ఉంటుంది వాడిని సరైన దోవలో పెట్టకుండానే నీ దోవ నువ్వు చూసుకుంటావమ్మా అమ్మా పోన్లేమ్మా నువ్వు సుఖపడటానికి అంత తొందరగా ఉంటే ఈ కష్టాలన్నీ నాకే వదిలేసి నీ దోవను వెళ్ళిపోమ్మా వెళ్ళిపో అమ్మా అమ్మా ఇదే చెప్తున్నాను ఇదే చెప్తున్నాను ఆరు నూరైనా సరే ఆరు నూరైనా సరే తమ్ముడికి మంచి ఉద్యోగం దొరికేదాకా తమ్ముడికి మంచి ఉద్యోగం దొరికేదాకా పెళ్లి చేసుకోను కాక చేసుకోను నేను పెళ్లి చేసుకోను కాక చేసుకోను చెప్పదా చేసి మరి చెప్తున్నాను నా తల్లి బంగారే తమ్ముడంటే ఎంత ఆపేక్ష నా బిడ్డకి తీశాను ఇప్పుడు తీశాను మా ఇంటికి ఎందుకు వచ్చారు మీ అమ్మ నాన్న ఆహ్వానిస్తే వచ్చాను వాళ్ళు మీకెలా తెలుసు పరిచయం చేసుకున్నాను మీకోసం అంటే మీకు ప్రేమ దోమ అంటే సరిపడవన్నారు మీ అమ్మా నాన్న వేలు పట్టి చూపించిన మనిషి వేలు పట్టుకుని వెళ్ళిపోతా అన్నారు అందుకే ఇటు నుంచి ఈ రూట్ పట్టుకున్నాను ఏం చేద్దామని పెద్ద టూ మచ్ చేయను మీ వాళ్ళ మెప్పు